దీన్ని రెండు మూడు ముఖ్య అంశం మీ దృష్టికి తీసుకుని రావాలని ఉంది. ఏంటంటే మొన్న హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ హిండెన్బర్గ్ రిపోర్ట్లో మన సెబీ చీఫ్ ఆమె మాధవి పూరి బుష్ ఆమె గురించి డైరెక్ట్ అలిగేషన్ పెట్టేశారు. సో సెబీ చైర్మన్ ఉన్నందుకు ఆమె క్లీన్ చిట్ మన అదాని గారికి ఇచ్చింది. ఎందుకంటే ఓవర్సీస్లో ఈమెది చాలా షేర్స్ ఉంది మరి. సో ఇమీడియట్గా అసలు చూస్తే మారల్గా ఆమె రిజైన్ చేసి గవర్నమెంట్ ఈ India bloc including left parties ఇమీడియట్గా ఇది జేపీసీకి రిఫర్ చేయాలి అని చెప్పారు. జేపీసీ ఏర్పాటు చేయాలి. జేపీసీ ఏర్పాట్లు ఈ బీజేపీకి ఎందుకు భయము? మీకు మెజారిటీ ఉంటుంది. ఎంత పెద్ద ఆరోపణ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ అంగీకారం ఇవ్వటం లేదు. ఇది చాలా షేమ్ఫుల్ యాక్ట్ అని చెప్పుకోవచ్చు. Number 2, health and education ఎక్కడైనా చూస్తే ముఖ్యమైన అంశం ఇది. సో ఇప్పుడు చూడండి, మన హెల్త్లో ఎంత ఖర్చు చేస్తున్నారు? వరల్డ్ ప్రపంచం వ్యాప్తంగా చూస్తే లోయెస్ట్ ఇండియా. ఇంకా అసలు మినిమం మనం ఏంటంటే కనీసం 3% హెల్త్ మీద ఖర్చు చేయాలి అంటే ఓన్లీ 1.35, వరల్డ్లో లోయెస్ట్. ఇంకా ఈ కారణం వల్ల ఏంటంటే సామాన్య ప్రజల పైన చాలా హెల్త్ గురించి ఎక్స్పెండిచర్ ఉంది. WHO ప్రపంచ స్వాస్థ్య సంస్థ ఏం చెప్పింది అంటే ఇండియాలో 5,05,00,000 మంది అవుట్ ఆఫ్ పాకెట్ ఇది హెల్త్ గురించి ఖర్చు చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ బాధ్యత లేదండి. మూడో పాయింట్ ఏంటంటే ఈ న్యూ క్రిమినల్ లాస్ ఎప్పుడు పాస్ చేశారండి? పార్లమెంట్లో 146 మంది సస్పెండ్ చేసిన తర్వాత. సో ఫుల్ ఫ్లెడ్జ్ డిస్కషన్ చేయాలి, ఇంకా పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇంకా జూరిస్ట్ లేకుంటే లీగల్ ప్రొఫెషన్తో మాట్లాడాలి. కానీ ఎవరితో మాట్లాడలేదు. ఈ మూడు క్రిమినల్ లాస్ చూస్తే చెప్పడానికి ఏంటంటే నాన్ కాలోనియల్, యాంటీ కాలోనియల్ అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు సెక్షన్ 124 సెడిషన్ యాక్ట్ చూడండి, సూపర్ సెడిషన్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఎవరికైనా ఓన్లీ 3 ఇయర్స్ ఉండేది, ఇప్పుడు 7 ఇయర్స్ చేశారు. పోలీస్కి పూర్తి ఎస్హెచ్ఓ అంటే వితౌట్ ఎనీ FIR, he can arrest anybody. ఎన్ని రోజులు కూడా ఈ డిటెన్షన్లో పెట్టవచ్చు. సో this అన్యాయమైన చాలా క్రూయల్ లాస్. సో మొత్తం జూరిస్ట్, రిటైర్డ్ జడ్జెస్ అందరూ ఈ విషయం గురించి వాళ్ళు విమర్శ చేస్తున్నారు, ఈ క్రిమినల్ లాస్ తీసేయాలి అని. లాస్ట్గా చెప్పేది ఏంటి?